ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం సప్లిమెంటరీ పరీక్ష ఫలితాల్లో ప్రభంజనం సాధించిన ఏకైక తాండూరు సింధు బాలికల జూనియర్ కళాశాల విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో టాప్ ర్యాంక్ సాధించిన సందర్భంగా సింధు బాలికల కళాశాలలో సన్మాన కార్యక్రమం మంగళవారం రాష్ట్ర స్థాయిలో టాప్ ర్యాంక్ సాధించిన సందర్భంగా సింధు బాలికల కళాశాలలో సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉద్దేశించి ప్రిన్సిపాల్ శ్రీమతి సంగీత మాట్లాడుతూ, కళాశాలకు చెందిన మొదటి సంవత్సరం విద్యార్థినిలు అఫ్సిన్ ఫాతిమా BiPC English medium, Safura Mahina CEC English medium improvement పరీక్షలు రాశారు. విడుదల పరీక్ష ఫలితాల్లో అఫ్సిన్ ఫాతిమా బైపీసీ 438/440, 99%, సఫియా మహీన్ సిఈసి 493/500, 99 శాతంలో మరియు ఇంగ్లీషులో కాకుండా తెలుగు మీడియంలో బైపీసీ ఎస్ భవానీ 490/440, 99% మార్కులు అత్యుత్తమ మార్కులు సాధించారు. తెలుగు మీడియంలో 99% మార్కులు సాధించి నా చాలా గర్వకరం. వీళ్లే కాకుండా ఇంకా చాలా మంది రాష్ట్ర స్థాయి ర్యాంకులుగా నిలిచారు. ఈ విద్యార్థులు కాకుండా మిగతా విద్యార్థులు కూడా వీళ్ళని ఆదర్శంగా తీసుకుని రాష్ట్ర స్థాయిలో తాండూరు సింధు బాలికల కళాశాల పేరు ఇప్పటిలాగానే నిలబెట్టాలని తెలిపారు. వి రంగారావు కళాశాల వ్యవస్థాపకులు మాట్లాడుతూ, ఉత్తమ ఫలితాలు సాధించిన బాలికలకు చాలా అభినందనీయమని తెలిపారు. రాష్ట్ర స్థాయి ర్యాంక్ సాధించాలంటే ఎంత శ్రమ కృషి చేసి వీరి స్థాయిలో వచ్చారంటే, దీని వెంట మా కాలేజీ ప్రిన్సిపాల్ శ్రీమతి సంగీత ఎంత కృషితో చేరువతో తన స్టాఫ్ ని తీసుకొని పిల్లలు ఈ స్థాయిలో తీసుకువచ్చినందుకు చాలా అభినందనీయమని తెలిపారు. వచ్చే సంవత్సరం కూడా మేము ఎంసెట్ కోచింగ్ సింధు బాలికల కళాశాలలో పెడుతున్నామని తెలిపారు. కరస్పాండెంట్ విజయాదేవి మాట్లాడుతూ, ఈ సింధు బాలికల కళాశాలలో అందరికీ అభినందనీయమని, ఎవరైతే 438/440 మార్కులు, 493/500, 430/440 సాధించిన విద్యార్థులకు శుభాభివందనాలు అని తెలిపారు. ఈ విద్యార్థి ఇంత కృషితో ఈ రాష్ట్రంలో ర్యాంకు సాధించిన పిల్లలతో పాటు వాళ్ళ తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులు అందరూ చొరవ తీసుకొని రాష్ట్ర స్థాయిలో మన సింధు బాలికల కళాశాల పేర్లు ఉంచినందుకు చాలా ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, కాలేజీ లెక్చరర్స్, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
I'm BiPC second year studying in Sindhu Girls Junior College. At first, I scored 436 out of 440, 3 marks less in English. I decided to write English improvement exam. I asked for my father for it. He asked me to talk to my English ma'am, that is Fatima ma'am. She guided me to write and to improve my marks, and I wrote my exam on 25th of May. Yesterday we got improvement results, and I was all on a blue moon when I came to know I am state topper who scored 438 out of 440 marks. And I am also very thankful to all my lecturers, principal ma'am and my parents for supporting me and guiding me to the straight path. I understood after entering this college, I understood that never judge a book by its cover. How the appearance of this college, people will think that this college is not much good, but here the lecturers are very friendly, cooperative, kind. So I always suggest everyone to come to this college and make our college parents proud. Thank you.
Good evening everyone. నా పేరు భవానీ, బైపీసీ తెలుగు మీడియం. ఫస్ట్ ఇయర్లో 440కి 430 వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. ఇది మా పేరెంట్స్ ప్రోత్సాహం, లెక్చరర్ల ప్రోత్సాహం వల్లనే నాకు ఇన్ని వచ్చాయి. మా పేరెంట్స్ నన్ను పల్లెటూరు నుంచి పంపించడం నాకు చాలా ఆనందంగా ఉంది. మాది నారాయణపూర్. వాళ్ళు నా మీద నమ్మకంతో పంపించినందుకు నేను వాళ్ళ పేరు నిలబెట్టాను. Thank you. Farmer. మా అమ్మ నాన్న వ్యవసాయం చేస్తారు.
I am Safarabai from CEC, from Sindhu Junior College. Yesterday I got our improvement results and I scored 493 out of 500. But before I scored 480 out of 500. I was very happy. I want to give this all credit to my father, mother, Almighty, lecturers and our beloved principal ma'am who support in every step. My lecturers are very supportive, kind and skills and experience. Our college is very nice in the whole state, country, and I love my college. Thank you.
My name is P. Prashanti. I have scored 432 out of 440 from Sindhu Girls Junior College. Today I am feeling very proud and happy about myself. I am very thankful to my parents who encouraged me a lot. As a children, we have to do something to our parents and make them proud. And I am very Thankful to my each and every lecturer who supported me and they are behind of my success. Thank you so much for this opportunity to talk.
From MPC, Sindhu Junior College, I scored 415 out of 470 at first time and I had growth improvement. I increased my marks to 441. I am very thankful to my lecturers and also my parents. My hard work is in the form of results. Thank you.
Rajani from Senior CC. I scored 480 out of 500. I would like to thank my principal, lecturer and parents who guide me and support me at every stage. For what I have achieved in my life, I like to thank all of them who support me in this stage. Thank you.
This is Sandhya from MPC. I scored 459 out of 470. I am very happy with my result because what I did hard work, it came in the form of my result. I am thankful to my lecturers and my parents who encourages me a lot. I am proudly said that Sindhu College is best college. Thank you.
Myself, Juveria Banu. I am from Sindhu Girls Junior College. I have secured 432 marks in BiPC first year. Thanks to my parents and lecturers and principal ma'am for supporting me and guiding me in studies. Thank you.
Maya from Sindhu Girls Junior College. I scored 471 before improvement and after 483 after improvement. And I would like to thank my lecturers, principal and my parents for their lot of supports and encouragement. Thank you.
Myself Singa Sardar from Senior CC, studying in Sindhu Girls Junior College. Before improvement, I scored 457 out of 500, and after improvement, I scored 473 out of 500. It is all thanks to my lecturer, my parents, and my principal ma'am. I am eternally grateful for them for supporting me. Thank you.
తర్వాత ఇంప్రూవ్మెంట్ రాసినటువంటి పిల్లల రిజల్ట్ వచ్చిన సందర్భంగా తాండూరులో చదువుతున్నటువంటి సింధు బాలికల కళాశాలలో ఉన్నటువంటి మా అమ్మాయిలు అఫ్షీన్ ఫాతిమా బైపీసీ ఇంగ్లీష్ మీడియంలో 438 out of 440, అంటే she has crossed state first rank. అంటే 99.5% కింద వస్తుందని క్యాలిక్యులేట్ చేసుకుంటే, ఇంగ్లీష్ సెకండ్ లాంగ్వేజ్ లోపల 100 అవుట్ ఆఫ్ 100 ఇవ్వడానికి అవకాశం లేదు కాబట్టి 99 వచ్చినాయి. మిగిలిన అన్ని సబ్జెక్టులు కూడా 100 అవుట్ ఆఫ్ 100% అమ్మాయికి రిజల్ట్ రావడం వల్ల స్టేట్ ఫస్ట్గా అమ్మాయి రిజల్ట్ తీసుకొచ్చింది. అదేవిధంగా సఫూరా మాహిన్ సిఈసి ఇంగ్లీష్ మీడియం అమ్మాయి, ఈ అమ్మాయి 493 out of 500, అంటే it's almost 98.6%. మామూలుగా మనం రౌండ్ ఆఫ్ చేసుకుంటే 99%. అన్ని సబ్జెక్టులలో ఒక్కొక్క మార్క్ మాత్రమే తగ్గింది. 100 అవుట్ ఆఫ్ 100 వేయడానికి మనకు ఓఎంఆర్ షీట్లో కూడా అవకాశం ఉండదు కాబట్టి, సో ఇట్లాంటి రిజల్ట్ ఇంగ్లీష్ మీడియంలో మాత్రమే కాదు, తెలుగు మీడియంలో కూడా వచ్చింది. మన బైపీసీ తెలుగు మీడియం అమ్మాయి ఎస్ భవానీ 440కి 430 వచ్చింది. ఇది ఆల్మోస్ట్ 98% మార్క్స్. తెలుగు మీడియం అమ్మాయి విలేజ్ నుండి వచ్చి పోవడం, రోజు ఇంత టైర్డ్ అయిపోతున్నా కూడా అమ్మాయి 98% రిజల్ట్ రావడం అనేది రికార్డ్ అనమాట. తాండూరు చరిత్రలోనే మా ముగ్గురు అమ్మాయిలు స్టేట్ ర్యాంక్ రావడంతో పాటు రికార్డ్ సృష్టించిన సందర్భంగా వాళ్ళ తల్లిదండ్రుల్ని, ఆ పిల్లల్ని, మా స్టాఫ్ని అందరినీ అభినందిస్తున్నాను నేను. ప్రత్యేకంగా మన ముందు ఉండేటువంటి మిగిలిన పిల్లలు కూడా, మీరు కూడా వీళ్ళని ఆదర్శంగా తీసుకొని ఈ వెనుక వైపు ఉన్నటువంటి మిగిలిన పిల్లలు కూడా ఆల్మోస్ట్ 98% ర్యాంక్ వచ్చినటువంటి పిల్లలు, వీళ్ళందరినీ నేను అందరినీ పేరు పేరు చెప్తూ ఉంటే మనకే ప్రోగ్రామ్ అయిపోతుంది. వీళ్ళందరూ కూడా 98% వచ్చిన పిల్లలు ఉన్నారు వెనక సైడ్. మా స్టాఫ్తో పాటు అందరినీ నేను అభినందిస్తున్నాను. మీ అందరినీ కూడా వాళ్ళని అభినందించాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
పాఠశాలలో అత్యద్భుతమైనటువంటి విజయాలను లేదా రిజల్ట్ను సృష్టించినటువంటి మా విద్యార్థినులకు మొట్టమొదటిగా నేను శుభాకాంక్షలను తెలియజేస్తున్నాను. అదేవిధంగా వీరందరూ కూడా ఈ 98% పొందినటువంటి మన పిల్లలందరూ, అదేవిధంగా 438 out of 440, 493 out of 500, మరి అదేవిధంగా 430 out of 440 సాధించినటువంటి విద్యార్థులందరికీ కూడా నా తరఫున శుభాకాంక్షలను తెలియజేస్తూ, ఈ విధమైనటువంటి విజయాలను లేదా ఫలితాలను సాధించడం అనేటువంటిది అసాధ్యం. అసాధ్యమైనప్పటికీ కూడా సుసాధ్యం చేసినటువంటి మా స్టూడెంట్స్ యొక్క ప్రతిభ అసలు నిజంగా వర్ణించడం అసాధ్యం. అయితే ఇక్కడ మీరు మనమంతా కూడా వారి యొక్క తల్లిదండ్రులు పడినటువంటి కష్టాన్ని, మరియు విద్యార్థులు పడినటువంటి శ్రమను, అదేవిధంగా అధ్యాపకులు బోధించినటువంటి బోధనను కూడా మనం గణనకు తీసుకుంటూ వారందరూ కూడా మంచి ఉత్తమ ఫలితాలను సాధించడం అనేది జరిగింది. ఆ సాధనలో నిజంగా కనుక ఆలోచించినట్లయితే తాండూరు పట్టణంలోనే కాకుండా ఇంటర్మీడియట్ యొక్క సంస్థలో, అంటే రాష్ట్ర స్థాయి సంస్థ అయినటువంటి ఇంటర్మీడియట్ విద్యా విభాగంలోనే మా పిల్లలందరూ కూడా ప్రథమ స్థానాన్ని సంపాదించడం చాలా గర్వంగా ఉంది. వారందరినీ కూడా అభినందిస్తున్నాను. వారి తల్లిదండ్రులను కూడా అభినందిస్తూ ఈ సంస్థకు ఈ ఫలితాలకు కారకులైనటువంటి మా అధ్యాపక బృందాన్ని కూడా అభినందిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా, మన పిల్లలందరికీ కూడా మరొక్కసారి అభినందనలు తెలియజేస్తూ అందరూ కూడా రాబోయేటువంటి విద్యా సంవత్సరంలో మంచి ఫలితాలను సాధించాలని, వారి యొక్క భవిష్యత్తు అగమ్య, వారి యొక్క భవిష్యత్తు ఆకాశాన్ని అందాలనేటువంటి ఆకాంక్షను తెలియజేస్తూ ముగిస్తున్నాను.
Intermediate ఫలితాలలో చాలా అద్భుతమైన ఫలితాలు. ఎవరైనా చెప్తే కూడా నమ్మరు. తాండూరులో ఇంత పర్సంటేజ్ స్టేట్ ఫస్ట్ ర్యాంకులు వచ్చినాయంటే నమ్మలేనంత గొప్పగా విద్యార్థినులు, స్టాఫు, వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు చేసిన కృషికి చెప్పలేము. అంత గొప్ప కృషి వాళ్ళు చేయడం జరిగింది. మామూలుగా అయితే చైతన్య కాలేజీ, నారాయణ కాలేజీ ఇట్లాంటి కాలేజీలనే వస్తుంది, ఆ కాలేజీలు చదివితేనే మా పిల్లలు ప్రయోజకులు అవుతారు అనే పరిస్థితిలో ఉంటుంది చాలా వరకు. ఇది ఒక సామాన్యమైన కాలేజీ, 22 సంవత్సరాల నుంచి ఈ రంగంలో ఉన్న కాలేజీ నుంచి ఈ ఫలితాలు రావడం అనేది చాలా చాలా గొప్ప విషయం. ఆ విషయంలో అమ్మాయిలకు, దాని తర్వాత స్టాఫ్కి, ప్రత్యేకంగా ప్రిన్సిపల్, ఇక్కడ ఆమె శ్రమ చాలా ఉందన్నమాట. తర్వాత మిగతా సబ్జెక్టులలో ఉన్న రిజల్ట్ కూడా దాదాపు 90% ప్రతిదీ నెంబర్ ఆఫ్ పాసెస్ కూడా చాలా అద్భుతంగా సాధించటం అనేది జరుగుతుంది. అయితే ఈ ముగ్గురు అమ్మాయిలతో పాటు 1 or 2 మార్కులలో కొంచెం తక్కువ వచ్చిన విద్యార్థులందరూ, ఎందుకంటే ఒక అమ్మాయికి ఇంప్రూవ్మెంట్లో 90 మార్కులు వచ్చినాయి, 90 మార్క్స్ వచ్చాయన్నమాట. అయితే ఇప్పుడు సాధించిన వాళ్ళు 1-2 మార్కులలో స్టేట్ ర్యాంకు మిస్ అయిన వాళ్ళు కూడా మనకి ఇంకొక 7-8 నెలలు 10 నెలలు టైం ఉన్నది కాబట్టి ఈ 10 నెలల్లో మళ్ళీ అద్భుతమైన ఫలితాలు తీసుకురావడానికి ప్రయత్నం చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నా. దాంతోపాటు బైపీసీలో వచ్చుడు అనేది ఈ జనరల్గా చాలా చాలా అరుదు. మరి ఈ ఫలితాలను సాధించిన అమ్మాయిలకు, స్టాఫ్కి ప్రత్యేకంగా అభినందనలు జరుపుతున్నా. వచ్చేసారి ఇంప్రూవ్మెంట్ ఛాన్స్ ఉండదు కాబట్టి ఫైనల్ ఇయర్లో ఫస్ట్ టైమే మనం స్టేట్ ర్యాంకు సాధించాలి. ఫస్ట్ టైమే స్టేట్ ర్యాంకు సాధించడం కోసం ఉన్న టైం మొత్తం స్టాఫ్ అండ్ స్టూడెంట్స్ వాళ్ళ పేరెంట్స్ సహకారం కూడా తీసుకున్నాం. మీరు ఏం చేయదలుచుకుంటో అది చేద్దాం. ఫస్ట్ ర్యాంక్ సాధిస్తే స్టేట్ లెవెల్లో మనం విద్యా మంత్రిని పిలుచుకొద్దాం వచ్చే సన్మానానికి. ఇప్పుడైతే సింపుల్గా అనేక జల్దీ చేసుకోవడం, లేకపోతే తప్పకుండా వికారాబాదు స్పీకర్ గారినైనా పిలుద్దాం. ఒకవేళ సీఎం దొరకకపోతే ఇప్పుడు విద్యామంత్రి ఆయన ఉన్నారు, మరి వస్తాడో రాడో అనే పరిస్థితి ఉంటే మన ఎమ్మెల్యే గారిని లేదా మన అధికారులని వీళ్ళందరినీ స్టేట్ లెవెల్లో ఇంటర్మీడియట్ బోర్డుకు సంబంధించిన అధికారులను కూడా పిలిచి పెద్ద ఎత్తున ఈ పిల్లలకి, సాధించబోయే పిల్లలకి మన సన్మానం మేనేజ్మెంట్ తరఫున మనస్ఫూర్తిగా చేస్తామని చెప్తూ ఆ వైపున మీరు ప్రయత్నం చేయాలని కోరుతున్నా. అందరికీ మరోసారి అభినందనలు, శుభాభినందనలు తెలుపుతున్నా.
బాలికల కళాశాలలో, జూనియర్ కళాశాలలో ఎంసెట్ కోచింగ్ ఇప్పించడానికి ప్రయత్నం చేస్తాం. ఎంసెట్ కోచింగ్, ఎందుకంటే తాండూరు చదివిన పిల్లలకి ఎంసెట్ ఒకటి చాలా ఇబ్బందికరంగా ఉంది. దానికోసమే చైతన్య నారాయణలో పోతున్నారు లక్షలు లక్షలు ఖర్చు పెట్టుకొని. కాబట్టి మన దగ్గర ఆ ప్రయత్నం ఖచ్చితంగా చేస్తామని మేనేజ్మెంట్ తరఫున నేను హామీ ఇస్తాను.